ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణ. ఇంకొక చిన్న చిట్కా చెప్పబోతున్నాను. ఇది ఎయిర్ ప్యూరిఫైయర్ అన్నట్టు.
4 5.
ఇది అంటే ఇంట్లో చంటి పిల్లలు ఉంటే వాళ్ళకు
దీన్ని కనెక్ట్ చేసేద్దామా మొత్తంకి? ఇది మొత్తం.
ఇది పొల్యూషన్ తీసివేస్తుంది అనమాట. అంటే
అమ్మ, దీన్ని కనెక్ట్ చేసేద్దాము, కనెక్ట్ చేసేద్దాము.
అయితే డస్ట్, మళ్ళీ గాలిలో బ్యాక్టీరియా అవన్నీ ఇలా వచ్చేటి, అంటే రూమ్లో ఎక్కడ ఏది వచ్చినా, ఇట్లా దుమ్ము ఇట్లా ఏదైనా వచ్చినా ఇది పీల్చేసుకుంటుంది అనమాట.
అమ్మ,
చంటి పిల్లల కాడ ఉన్న కాడ ఇలాంటివి పెడితే ఆ రూమ్లో ఏదున్నా బ్యాక్టీరియా లాగా ఏదన్నా కూడా ఇది పీల్చేసుకుంటుంది అనమాట.
ఇలా ఇది ఫ్యాన్ మాట. ఇది ఫ్యాన్, ఇది ఫ్యాన్ మాట. ఇది ఫ్యాన్, ఫ్యాన్. అమ్మ, దీనికి దబా దబా కనెక్ట్ చేద్దామా?
దీని ఖరీదు 15,000 ఉంటుంది అనమాట. అంటే చంటి పిల్లల కాడ ఇలాంటివి పెడితే వాళ్ళకు హాయిగా ఉంటుంది అనమాట.
దీన్ని కనెక్ట్ చేసేద్దాం. నీ ఫోన్లో కనెక్ట్ చేద్దాం.
ఇది ఎప్పుడు కట్క వేసే ఉండాలి, ఎప్పుడు నడుస్తూనే ఉండాలి అనమాట.
APR 5 నాన్న ఫోన్లో కనెక్ట్ చేద్దాం. ఏ ప్యూర్ 5.
వాళ్ళకి మంచిగా ఉంటుంది ఆరోగ్యానికి అనమాట. నేను ఈ చిట్కా 2024 ఏప్రిల్ 20న మీకు చూపెట్టాను అనమాట.
అది స్కాన్ చేస్తే అదే వస్తుంది, APR 5.
మీకు ఎవరికన్నా వస్తే ఇది ఉపయోగించుకోండి.